ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలండి. వాక్య భాగాన్ని చూసుకుందాం. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము ఒకటి నుండి కొన్ని వచనాలను మనం చదువుకొని ఉన్నామండి. మొదటి నాలుగు వచనాలను మనం ధ్యానం చేద్దాం. చూడండి. నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును. ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలింపవలెనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును. వాక్యాన్ని జాగ్రత్తగా గమనించండి ప్రియ సహోదరులారా. యేసు ప్రభు వారు చెబుతున్నారు, నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. నిజమేనండి, నిజమైన ద్రాక్షవల్లి యేసు ప్రభు, వ్యవసాయకుడు యెహోవా దేవుడండి. అయితే నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును. ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలింపవలనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును. ప్రియమైన దేవుడి బిడ్డలారా, ద్రాక్షావళిని మనముగా మనం పోల్చి చెప్పుకున్నప్పుడు ద్రాక్షావల్లి, నిజమైన ద్రాక్షావల్లి దేవుడండి. మనం ఓన్లీ తీగలు మాత్రమే. మనం ఎలాగా ఉండాలి? ఫలించే తీగలుగా మనము ఉండాలి. ఫలింపు లేకపోతే జీవితానికి అర్థం లేదండి. నేడు క్రైస్తవ జీవితాలలో చాలామంది ఫలింపు లేని భక్తిని చేస్తున్నారండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఫలింపు కంపల్సరిగా ఉండాలి. ఎందుకంటే దేవుని వాక్యము చెబుతుంది, ఎవడైనా నా యందు నిలిచి ఉంటేనే గాని వాడు ఫలించేది అంటున్నాడు. కానీ ప్రజలు చాలామంది మోసకరమైన భక్తిలో, మోసకరమైన బోధలలో మునిగిపోతున్నారండి. ఇదో నామకార్థముగా వెళ్ళటానికి, నామకార్థముగా కూర్చోవడానికి ఇష్టపడుతున్నారే తప్ప దేవుని యందు నిలిచి ఉండటానికి ఇష్టపడటం లేదు. అలాగా ఇష్టపడకపోతే కుటుంబాలు కట్టబడటము, జీవితాలు స్థిరపరచబడటము చాలా కష్టమైన పరిస్థితులండి.
యేసు ప్రభువునందు నీవు నిలిచి ఉండాలంటే ఏమి చేయాలండి? ఆయన మంచి ద్రాక్షావళిగా ఆయన నిలిచి ఉన్నాడు. ఆయన యందు నీవు నిలిచి ఉండాలంటే ఏం చేయాలి? ఆయన యందు నీవు నిలిచి ఉండాలంటే ఆయన మాటల యందు ఉండాలి. చూడండి, నా మాట కాదు, ఏడో వచనం చూస్తే, ఏడో వచనం చదువుకున్నా చూడండి. నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉన్న ఎడల మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. చూడండి, చాలా తేట తెల్లముగా బైబిల్ గ్రంథంలో రాయబడి ఉన్నదండి. నాయందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉన్న ఎడల. ఎవరి మాటలు అంటే యేసు ప్రభు మాటలు మన యందు నిలిచి ఉండాలి. లోకంలో మన పితరులు, లేదంటే మన తల్లిదండ్రులు, మన పెద్దవారు కొన్ని మాటలు చెబుతారండి. వారు చనిపోయే ముందు కానీ, లేకుంటే ఆ వంశపరంగా వస్తున్న మాటలు కొన్ని మాటలు చెబుతారు. అరే, మన కుటుంబం ఎలాగా ఉండాలి, అలాగా ఉండాలి, ఇలా మాట పడకూడదు అని కొన్ని నియమ నిబంధనలు కొన్ని చెప్పుకుంటారు కదా. ఇవి చాలా జాగ్రత్తగా పాటిస్తాం. ఎంత చెడ్డ పని చేసేవాడైనప్పటికీ, లే మా వాళ్ళు ఇలా చేసేవాళ్ళు, మేము ఆది కాలం నుంచి ఇదిగో ఈ ఆచారాన్ని ఇలాగ పట్టుకొస్తున్నాం, ఈ విధంగా ఇలాగ ఉంటున్నాం అని చెప్పేసి కొన్ని మాటలు వాటిని దృఢంగా పట్టుకుంటారండి. అదే విధంగా ప్రియ సహోదరులారా, పనికొచ్చేవి, జీవితాన్ని మార్చగలిగినవి యేసు ప్రభు మాటలండి. ఆయన మాటలేవి పెద్ద కష్టమేం కాదు. లేకుంటే ఆయన ఎక్కడ పెద్ద పెద్ద యుద్ధాలు పోరాటాలు ఏమీ చేయమని లేదండి. యేసు ప్రభు చెప్పిన మాటలు ఏంటయ్యా అంటే ఏం చెప్పాడండి? నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించండి. ఇది పెద్ద కష్టమా అండి? ఇది ఏమైనా పెద్ద పోరాటమా? ఏమీ లేదు ప్రియ సహోదరి సహోదరుడా. నిన్ను నువ్వు ఎలాగ ప్రేమించుకుంటున్నావో అలాగే నీ పొరుగు వాడిని కూడా ప్రేమించు. అదే దేవుని మాట. ఆయన ఆజ్ఞలు ఉన్నాయండి కొన్ని. ఇంకా ప్రియ సహోదరి సహోదరుడా చూడండి, ఆయన మాటలన్నిటినీ యందు నిలిచి ఉంటే తర్వాత ఏమడగమంటున్నాడండి? మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. ఏదంట? యేసు ప్రభు మాటలు నీ జీవితంలో నీ హృదయంలో నిలిచి ఉంటే అప్పుడు అడుగు నువ్వు లోకంలో నీకు ఏది కావాలనేది. నీ లోకంలో నీ అవసరతలు ఏంటి? నీ అవసరతలన్నీ తీర్చబడతాయి. ప్రియ సహోదరులారా, ఫిలిప్పీ రాసిన పత్రికలో ఐదో అధ్యాయంలో ఉంటదండి, యేసు క్రీస్తు ఐశ్వర్యం అంతటిలో మీ ప్రతి అవసరత తీర్చబడును. ఎప్పుడు ఆయన నీ అవసరతలన్నింటినీ తీర్చేదంటే యేసు ప్రభు మాటలు నీ యందు నెరవేరినప్పుడు, నీ హృదయంలో ఆయన మాటలను ముద్రించుకొని ఆయన వాక్యానుసారముగా నడిచినప్పుడు, చాలామంది ఏదో నామకార్థానికి ప్రార్థనకు వెళ్తారండి. ప్రార్థనకి వెళ్తూనే ఉంటారు, లోకంలో చేసేయన్నీ చేస్తూనే ఉంటారు, లోకంలో జరిగించే పనులన్నీ జరిగిస్తూనే ఉంటారు, ప్రార్థనకి వెళ్తూనే ఉంటారు. అలాగా ఉండటం వల్ల ఎవరికి నష్టమండి? భక్తిని కొనసాగించే మనకే ఇబ్బంది పని. భక్తిలో ఎదుగుదల రాదు, జీవితంలో కూడా ఎదుగుదల ఉండదండి. ఎప్పటిలాగనే, ఎప్పటి పాత స్థితి ఎట్లాగున్నావో అలాగే ఆ స్థితిలోనే ఉంటావు. అభివృద్ధి ఎందుకు చెందటం లేదంటే నువ్వు ఫలించే కొమ్మలుగా లేవు. యేసు ప్రభు చెబుతున్నాడు, నేను నిజమైన ద్రాక్షవల్లిని, తీగలు మీరు. నీవు ఆయన తీగవి. ఎలాగుండాలా? ద్రాక్షవల్లిలో ఉంటే నువ్వు ఫలిస్తావు. అయితే వాక్యం ఏమి చెబుతుందంటే, పనికిరాని తీగలను దేవుడు కత్తిరించేస్తాడంటండి. పనికిరాని తీగలను ఆయన తీసివేస్తాడు. నీవు అడగాలి ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు అడగండి, ప్రభువా నీ సన్నిధిలో మేము కూర్చొని అడుగుతున్నామయ్యా, నాలో ఫలింపని తీగలను తీసివేయి, నాలో పనికిరాని కొమ్మలను నీవు తీసివేయి, నాలో పనికిరాని ఆలోచనలను తీసివేయి, లేదంటే పనికిరాని మాటలను తీసివేయని దేవుడి సన్నిధిలో కూర్చొని మనం అడిగినప్పుడు ఆ దేవుడు మనకి వాటన్నిటినీ అనుగ్రహిస్తాడు. ఎందుకంటే ఇవి మా సొంత మాటలు కాదండి, బైబిల్ గ్రంథములో రాయించి పెట్టిన మాటలు. ఎందుకంటే ఎవడన్నా తప్పిపోయేవాడు ఉంటే, ఎవడన్నా క్రీస్తు మార్గము నుంచి తొలగిపోయేవాడు ఉంటే వారికి ఈ బోధన బోధించి వారిని సరైన మార్గములో నడవడిలో ఉంచటానికే యేసు క్రీస్తు వారు మనకి ఈ ఉపమానాలను, ఈ అద్భుత కార్యాలను వీటన్నిటినీ రాయించి భద్రపరిచి పెట్టాడండి. చాలా మంది వాక్యాన్ని ముందు నమ్మరు, విశ్వసించరు. నువ్వు విశ్వసించకపోతే, వాక్యాన్ని నీవు నమ్మకపోతే, ప్రియ సహోదరి సహోదరుడా, జీవితంలో ఎదుగుదల రాదండి. ఏదో ఒక మేలును మాత్రమే ఇష్టపడతారు, మేలు జరగాలని మాత్రమే కోరుకుంటారు. కానీ ఆయన ఆజ్ఞలను పాటించాలని కానీ, ఏమండి ఆయన మాటలు మన యందు నిలిచి ఉండాలని కానీ కోరుకోరు. కానీ యేసు ప్రభువు నుంచి గొప్ప ఆశీర్వాదాలు కావాలని, లోకంలో అందరి ధనికులందరికంటే మనమే ఎక్కువ ధనికులము కావాలని కోరుకుంటా ఉంటారు. ప్రియ సహోదరుడా, నీ కోరిక సరైనది కాదండి. ఎందుకంటే నీ కోరిక దేవునికి ఇష్టంగా ఉండాలి కదా. దేవుడు ఈ భూమిని ఆకాశాన్ని ఒక్క మాటలో సృజించాడండి. దీన్ని నీకు ఇవ్వటము ఆయనకి పెద్ద విషయమేం కాదు. ఈ లోకంలో ఏది అవసరమైనా ఆయన నీకు ఇవ్వదలుచుకుంటే ఎప్పుడైనా ఇవ్వగలడు, ఏ క్షణాన్నైనా ఇవ్వగలడు. కానీ దానికంటే ముందుగా నీవు చేయవలసిన పనులు కొన్ని ఉన్నాయి. ఏంటయ్యా అంటే దేవుని మాటలు నీ యందు నిలిచి ఉండాలి. నీ యందు నిలిచి ఉండాలి. నీవు ఆయన యందు నిలిచి ఉండాలి. ప్రియ సహోదరి సహోదరుడా, చూడండి, ఇంకొక మాటని మీకు చూపిస్తాను. పదో వచనంలో చూస్తే, నేను నా తండ్రి ఆజ్ఞలు గైకొని ఆయన ప్రేమ యందు నిలిచి ఉన్న ప్రకారము మీరును ఆజ్ఞలు గైకొని ఎడల నా ప్రేమ యందు నిలిచియుందురు. ప్రియ సహోదరులారా, ఆలోచించ, నేను నా తండ్రి ఆజ్ఞలు గైకొని ఆయన ప్రేమ యందు నిలిచి ఉన్న ప్రకారము. ఎవరు తండ్రి ఆజ్ఞలందు గైకొన్నారంటే యేసు ప్రభు. ఎవరండి? యేసు ప్రభు తన తండ్రి ఆజ్ఞల ప్రకారము గైకొని ఉన్నాడు. కాబట్టి యేసు ప్రభు ఆజ్ఞల ప్రకారము మనం కూడా గైకొంటే మన జీవితంలో కూడా మంచి మేలులు జరుగుతాయి, మంచి మేలు అనుగ్రహించబడిద్ది. ప్రియ సహోదరి సహోదరులారా, ఆలోచించండి. చాలామంది ఇలాగ చేయటానికి ఇష్టపడరు. చూడండి, ఆయన ఆజ్ఞలు ఏంటండి? ఆయన ఆజ్ఞలను గైకొని ఎడల నా ప్రేమ యందు నిలిచి ఉందురు. ఏంటి అండి ఆయన ఆజ్ఞలు? ఆయన ఆజ్ఞల్లో ఏమున్నాయి చూడండి. నిర్గమకాండం తీయండి. నిర్గమకాండము ఇరవై ఐదు ఇరవయో అధ్యాయము, నిర్గమకాండము ఇరవయో అధ్యాయము పన్నెండవ వచనం నుంచి కొన్ని వచనాలు చూస్తే చూడండి, పదిహేడవ వచనం దాకా చూస్తే ఏముందండి? నీ దేవుడైన యెహోవా అనుగ్రహించు దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము. ఏందండి ఇవి? దేవుని ఆజ్ఞలు. నీవు నివసిస్తున్న దేశములో నీవు దీర్ఘాయుషు గలవాడవిగా ఉండాలంటే ఏం చేయాలి? నీ తల్లిని నీ తండ్రిని సన్మానించాలి. తర్వాత అండి, నరహత్య చేయకూడదు, వ్యభిచరించకూడదు, దొంగిలించకూడదు, నీ పొరుగు వారి మీద అబద్ధ సాక్ష్యములు చెప్పకూడదు. చాలామంది ఈ మాటలన్నీ మర్చిపోతారండి. క్రైస్తవులు క్రైస్తవులుగా వెళ్తూనే ఉంటారు, సంవత్సరాలు తరబడి వెళ్తూ ఉంటారు. కానీ దేవుడు ఇచ్చిన ఆజ్ఞలు ఏంటమ్మా అంటే ఒక్క మాట కూడా జ్ఞాపకము ఉండదు. ఏదో వెళ్తున్నాము వస్తున్నాము. ప్రియ సహోదరులారా, అది దేవునికి ఇష్టం లేదండి. నీ హృదయంలో ఆయన మాటలు నిలిచి ఉండాలి. నీకు చదువున్నా లేకపోయినా నీ హృదయంలో ఆయన మాటలు నిలబడి ఉండాలి.
ఏమిటి ఆయన మాటలంటే, నీ తల్లిదండ్రులను సన్మానించు, వ్యభిచరించొద్దు, అబద్ధం ఆడవద్దు, నీ పొరుగు వారిని నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించండి. ఏంటంటండి, నీ పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యములు పలకకూడదు. ఇది చాలా చెడ్డ జీవితం అండి. చాలామంది పక్కనే ఉంటారు, వెంటనే ఉంటారు. వారున్నంతసేపు వారికి బాగా అనుకూలమైన వాళ్ళుగా, వాళ్ళకి ఇష్టమైన వారిగా ఉంటారు. వారు కొంచెం పక్కకు పోగానే ఎమ్మటే వారిని తిడతా ఉంటారు. ఏంటి స్వభావము? వారు అలా వెళ్ళగానే వారి మీద లేనిపోని కొండాలన్నీ చెబుతూ ఉంటారు. ప్రియా దేవుని బిడ్డలారా, దేవుడు చెబుతున్నాడు ఆ విషయాన్ని వద్దు, అలాంటి పనులు చేయకూడదు. దేవుని సన్నిధిలో నీవు నిందారహితుడుగా, నిందారహితురాలుగా మనం ఉండాలి. అప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదించడానికి పూనుకుంటాడండి. అప్పుడు నీవు అభివృద్ధిలోనికి వస్తావు. మన పొరుగు వారి పట్ల ఏది చెప్పకూడదు. మళ్ళీ కింద చూడండి, ఇంకొక మాట ఉంది, నీ పొరుగువాని ఇల్లు ఆశింపకూడదు, నీ పొరుగువాని భార్యనైనను అతని దాసీనైనను అతని దా దాసదాసీనైనను అతని ఎద్దునైనను అతని గాడిదనైనను నీ పొరుగువాని దగు దేనినైనను ఆశింపకూడదని చెప్పెను. చూడండి, మన జీవితంలో, క్రైస్తవ జీవితంలో ఏమైంది? నీ పొరుగువానిది ఏది నువ్వు ఆశించకూడదు. నీకు కావాలంటే జీవము గల యేసయ్య ఉన్నాడు, జీవము గల దేవుడు ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన దగ్గర నీవు కూర్చొని అడుగు. కావాలంటే ఈ రాజ్యం మొత్తం, ఆయన రాజ్యం మొత్తము మనకి రాసిస్తాడు. ఎప్పుడు అలాంటివి జరుగుతాయి అంటే, ఎప్పుడు అలాంటివి నిలబెడతాయి అంటే, దేవుని ఆజ్ఞల ప్రకారము నీవు గైకొని నడిచినప్పుడు, ఆయన మాటలు నీ హృదయంలో నిలిచి ఉన్నప్పుడు ఇలాంటి కార్యాలు జరుగుతాయండి. చాలామంది అంటారు, ఆయన మాటలు మాకు జ్ఞాపకం ఉండటం లేదండి, మర్చిపోతున్నామండి అని అంటే, ప్రియ సహోదరి సహోదరుడా, నీవు పరిపూర్ణముగా దేవుని సన్నిధిలో కూర్చోవటంలా. నీ హృదయం ఎక్కడో ఉంటుంది, నీ పనుల మీదనో, నీ ధనం మీదనో, నీ పిల్లల మీదనో, లేదంటే నీ తల్లిదండ్రుల మీదనో, నీ అన్నదమ్ముల మీదనో ఎక్కడో నీ హృదయం ఉంటుంది. నీవు మాత్రము సంఘంలో ఉంటావు. సహోదరుడా, నీవు అలాగా ఉంటే, సహోదరి నీవు అలాగా ఉంటే ఆశీర్వాదము రాదండి. నువ్వు ప్రార్థన చేయి, ఆ పనికి రాని తీగలను దేవుడు కత్తిరించి వేస్తానంటున్నాడు. అలాంటి ఆలోచనలు కట్ చేస్తానంటున్నాడు. అలాంటి హృదయంలో అలాంటి నీ మాటలు ఏమన్నా ఉంటే, అలాంటి తలంపులు ఏమన్నా ఉంటే వాటిని కట్ చేస్తానంటున్నాడు దేవుడు. కానీ ఆయన కట్ చేయటానికి నీవు సమయాన్ని ఇవ్వాలి. ఆయన కట్ చేయటానికి నీవు అవకాశాన్ని ఇవ్వాలి. నీవు అవకాశాన్ని ఇవ్వకుండా, ఆయనకి నీవు లోబడకుండా నీకు నచ్చినట్టుగా నీవు జీవిస్తే, నీకు నచ్చినట్లుగా నీవు ఉంటే ఏం చేస్తారంటండి? చూడండి, యోహాను రాసిన పత్రిక తీయండి, మన పాఠ్యభాగంలోనికి మనం వస్తే చూడండి, పనికిరాని వాడిని ఎలా చేస్తారో చూడండి. ద్రాక్షావల్లి నేను, తీగలు, చదవండి మూడు నాలుగో అధ్యాయం. నా యందు నిలిచి ఉండుడి, మీ యందు నేను నిలిచి ఉండు. తీగలు ద్రాక్షావల్లి నిలిచి ఉంటేనే గాని తనంతట తాను ఎలాగా ఫలింపదో అలాగే నా యందు నిలి నిలిచి ఉంటేనే గాని మీరును ఫలింపరు. ద్రాక్షావల్లి నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను వాని యందు నిలిచి ఉందునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేడు. ఎవడైనా నా యందు నిలిచి ఉండని ఎడల వాడు తీగల వలె బయట పారవేయబడి ఎండిపోయెను. మనుషులు అట్టి వారిని పోగు చేసి అగ్నిలో పడవేతురు అని కాల్చివేయును. ఎవరంటండి? ఆరో వచనంలో ఎవడైనను నా యందు నిలిచి ఉండని ఎడల వాడు తీగల వాడు తీగల వలె బయట పారవేయబడి వెండిపోవును. దేవునిలో నీవు నిలిచి ఉండకపోతే, దేవుని మాటల యందు నీవు నిలిచి ఉండకపోతే ఒకానొక సమయానికి ఏమైపోతావు? వెండిపోతావు. జీవము లేని దానిగా, జీవము లేని వాడిగా మిగిలిపోతావు. ప్రియ సహోదరి సహోదరుడా, యేసు ప్రభు చెంతకు వస్తే, ఆయన మాటలు నీ హృదయంలో ఉంటే అవి జీవధారలండి. ఎప్పటికీ నువ్వు ఎండిపోవు. యేసు ప్రభు మాటలు జీవానికి దారినిస్తాయి, జీవంలో ప్రవేశించడానికి నీకు అవకాశం ఇస్తాయి. అట్లాంటి మాటలను మర్చిపోయి సాతాను మాటలు వినటానికి బాగా ఇష్టపడతారండి. పనికిరాని ఆ టీవీల మీద కూర్చొని వ్యర్థమైనవన్నీ రోజంతా తరబడి వింటారు. పనికిరాని సెల్ ఫోన్ల మీద కూర్చొని రోజంతా వ్యర్థమైన వాటినే చూస్తారు. కానీ ప్రార్థన చేయటానికి మనస్సును నిలుపుకొనలేరు, ప్రార్థన చేయడానికి మనస్సును స్థిరపరచుకొనలేరు. ప్రియ సహోదరుడా సహోదరి, అలాంటి వ్యర్థమైనవి నీ జీవితంలో ఎన్ని ఉన్నాయో, ఇంకా ఎన్నెన్ని చెప్పుకుంటా పోతే చాలా వస్తాయండి. అలా ఎక్కువగా ఉన్న ప్రతి దానిని నీవు కట్ చేయాలి, తీసివేయాలి. తీసివేస్తే అప్పుడు నీవు కూడా నిజమైన ద్రాక్షావళిగా ఉంటావు. నిజమైన ద్రాక్షావళి ఎలాగుంటుందండి? ఎప్పుడు మంచి ఆకులతో పచ్చదనముతో కలకలలాడుతూ ఉంటుంది. ప్రియా సహోదరి సహోదరుడా, పోల్చి మీరు చూసుకోనండి, నీ జీవితము ఎలాగుంటుంది? యేసు క్రీస్తు నందే స్థిరపడి ఉంటున్నావా? యేసు క్రీస్తు మీద ఆధారపడి ఉంటున్నావా? లేదంటే లోకములో పాస్టర్ గారు, లేకుంటే లోకములో ఉన్న బంధుమిత్రుల మీదనో, లేకుంటే లోకంలో ఉన్న రాజకీయ నాయకుల మీదనో ఎవరో మీద ఆధారపడి ఉంటే ప్రియ సహోదరి సహోదరుడా, నీవు మోసపోతావు. మోసపోయే రోజులు కొన్ని వస్తాయి. దేవుడి మీద నీవు ఆధారపడితే ఎప్పుడు మోసపోరండి. బైబిల్ గ్రంథంలో ఉందండి, రాజులు నమ్ముట కంటే అధికారులు నమ్ముట కంటే యెహోవాని ఆశ్రయించుట మేలు. నీవు దేవుణ్ణి ఆశ్రయిస్తే దేవుడు నీకు మేలు చేస్తాడు. కానీ నీవు లోకంలో ఉన్న ప్రజలను ఆశ్రయిస్తే లోకములో ఉన్నదే నీకు లభించిద్దండి. కాబట్టి ప్రియ దేవుని దేవుని బిడ్డలారా, యేసు ప్రభు చెప్పినట్టుగా నిజమైన ద్రాక్షావల్లిలో నిజముగా నీవు నాటబడి ఉంటే, నిజమైన ద్రాక్షావల్లిలో నీవు నిండుగా ఉంటే ఆ దేవుడు మనల్ని కరుణించి ఆయన ఆజ్ఞలను మన హృదయంలో నింపుకొని ఆయన ఆజ్ఞల ప్రకారము ఆయన మాటల ప్రకారం మన జీవితాలను ముందుకు కొనసాగిస్తానికి నువ్వు సిద్ధపడితే యేసు క్రీస్తు నీకు ఆ బలమునివ్వటానికే ఆయన సిలువలో ప్రాణత్యాగము చేశాడండి. ఆయన సిలువలో మరణించింది నీ ఎగస్ట్రా వచ్చే కొమ్మలను కత్తిరించటానికే. దేవుడు నిన్ను పరిపూర్ణముగా పరిశుద్ధముగా నిన్ను చేయటానికేనండి ఆయన సిలువ త్యాగము చేశాడు. ప్రియ సహోదరుడా, ఆయన మాటలను నీవు నమ్ముతావా? ఆయన సిలువ త్యాగమును నమ్మి ఆయన సిలువ దగ్గరకు నీవు వచ్చి ఆయన పాదాల దగ్గర కూర్చొని నీ జీవితంలో ఏ అయితే పనికిరాని తీగలు ఉన్నాయో వాటన్నిటినీ కత్తిరించుకొని ఉంటే దేవుడు నీకు గొప్ప మేలులు చేసి నిన్ను గొప్పగా ఆనందకరమైన జీవితాలను అనుగ్రహించాలని దేవుడు సిద్ధంగా ఉన్నాడు. వాక్యాన్ని నీవు నమ్మితే మోకరించి ప్రార్థన చేసుకుందామండి. మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, నీ పరిశుద్ధ